నవాబపేటతో అతి దారుణంగా కేవలం ఆధిపత్యం అన్నది చాటడం కోసం ఒక పథకం ప్రకారం అక్కడ కర్రలతో అతి దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి కర్రలతో అతి పాష్టికంగా కొడుతూ చివరికి హాస్పిటలైజ్ అయ్యి తీవ్రమైన దెబ్బలతో వాళ్ళ హాస్పిటల్లో ఉండి ఏం సాధిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్న మీరు చేసే ఈ కిరాతకాలు ఈ దారుణాలు వాళ్ళ ప్రజలు ఏమన్నా భయపడతారనుకుంటున్నారా ఎవరు భయపడరు ఇది ఇంకా కోపంగా మారుతుంది ఇది ఇంకా కోపంగా మారి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితులు కూడా దారితీస్తాయి మామూలుగా కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కాస్త కూస్త టైం పడుతుంది కానీ మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్గా పెరిగిపోతా ఉంది నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నా ఈరోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా ముమ్మరంగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో రైతులకు తాను హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో తాను చెప్పిన హామీ రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా ఇస్తానని చెప్పి రైతులకు కొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా ఎక్కువ చేసి ఇస్తానన్న రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడులకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడులకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలోనూ ఎంప్లాయీస్ ఉన్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఉన్నారు అయినా కూడా తల్లుళ్ళు మోసం చేస్తూ అమ్మఒడి ఎగర కొట్టేశారు ప్రతి పిల్లాడికి ఇస్తాను అని అప్పుడు చెప్పిన హామీ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పి ఆ పిల్లాడిని చూపించి ఇస్తాము అని చెప్పి ఆ పిల్లలను మోసం చేశారు ప్రతి అక్క మోసం చేశారు తల్లులకు అమ్మఒడి ఇస్తామని తల్లుల దగ్గర నుంచి మొదలెడితే ప్రతి తల్లికి పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి తల్లి ప్రతి ప్రతి అమ్మాయికి ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేశారు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకుంటా ఉన్న పిల్లలు జనవరి ఫిబ్రవరి మార్చ్ క్వార్టర్ ఫీజులు రాలా ఏప్రిల్ మే జూన్ ఫీజులు రెండో క్వార్టర్ కూడా ఫీజులు రాదా పిల్లలు చదువుకునే దానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేకి ఫీజులు కట్టలేని పరిస్థితి అడగ ఫీజులు అడుగుతా ఉన్న పరిస్థితిని ఈరోజు చూస్తా ఉన్నాం పిల్లలకు వసతి దీవనా ఎక్కడ కొట్టేశారు అక్కచెల్ల మనకు సున్నా వడ్డీ కూడా ఇవి రావాల్సిన సున్నా వడ్డీ కూడా మామూలుగా ఏప్రిల్లో రావాల్సిన అది ఎక్కడ కొట్టేశారు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా క్యాలెండర్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటూ వస్తా ఉన్న పరిస్థితి అమ్మఒడి అయితేనేమి రైతు భరోసా అయితేనేమి విద్యా దీవెన్ అయితేనేమి వసతి దీవెన్ అయితేనేమి సున్నా వడ్డీ అయితేనేమి మత్స్యకాల భరోసా అయితేనేమి ఇవన్నీ కూడా ప్రజలు మాకెందుకు ఇంకా ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు వారి గురించి పట్టించుకోకుండా వారికి చేయాల్సిన మంచి గురించి పట్టించుకోకుండా స్కూళ్ళను నిర్వీర్యం చేస్తూ చదువులను నిర్వీర్యం చేస్తూ హాస్పిటల్ నిర్వీర్యం చేస్తూ చివరికి ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రశ్నించకూడదు అని ఏ ఒక్కరు కూడా రోడ్ అని ఈ మాదిరిగా భయాందోళనలు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి మొదలెడిది ప్రతి ఒక్కరికి కూడా మీ కక్షలు మీ కాబ్యాలు మీరు తీర్చుకోండి అని చెప్పి గ్రీమ్ సిగ్నల్ ఇస్తూ గ్రామ స్థాయి నుంచి ఈ భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి మీరు చేస్తా ఉన్నది తప్పుడు సాంప్రదాయం ఇది కనుక కొనసాగింది అని అంటే రేపు పొద్దున ఏం జరుగుతుంది అంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకొని పోతుంది ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజమేస్తా ఉన్నారు ఈరోజు దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా ఈ తప్పుడు సాంప్రదాయాలను ఇంతటితో ఆపండి ఈ తప్పుడు సాంప్రదాయాలు పెద్దయ్యాయి వృక్షాలైనాయి అని అంటే ఆ తర్వాత ఆపడం ఎవరి చేత కాకుండా పోతుంది ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అనేది గాడి తప్పింది ఇప్పటికే ఏం జరుగుతూ ఉంది అన్నది మీకే తెలియకుండా కూడా జరిగే జరిగే జరిగేంత దారుణమైన పరిస్థితి లేకి ఈరోజు లా అండ్ ఆర్డర్ పోతూ ఉంది ఒక వైఎస్ఆర్సిపి కార్యకర్తలే కాదు వైఎస్ఆర్సిపిని అభిమానించే వాళ్ళే కాదు చివరికి మహిళల మీద కూడా అగత్యాలు పెరిగిపోయినాయి చిన్నపిల్లల మీద కూడా అగత్యాలు పెరిగిపోయినాయి ఇష్టం వచ్చినట్టుగా రౌడిజం పెరిగిపోయింది ఇష్టం వచ్చినట్టుగా ఈ ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళు చేస్తూ ఉన్నాయి కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాయి లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఇప్పటికైనా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తూ ఉన్నాం మరొకసారి కూడా చెప్తా ఉన్నాం శుక్రవారం ఇదే ఈ మధ్య కాలంలోనే జరిగిన ఇంకొక ఘటన ఇంకొక ఘటనలో ఏకంగా చంపేసిన ఘటన చూసాం నంద్యాలలో శుక్రవారం నేను అక్కడికి కూడా పోతా ఉన్నాను ఆ జరిగిన ఆ ఘటనను కూడా ఒకసారి రాష్ట్రం దృష్టికి దేశం దృష్టికి కూడా తీసుకొని పోయే ప్రయత్నంలో భాగంగా అక్కడికి కూడా వెళ్ళి జరిగిన అరాగ్యం జరిగిన అన్యాయం అక్కడ కూడా హైలైట్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం ఖచ్చితంగా హైకోర్టు తలుపులు తడతాం అవసరమైతే సుప్రీంకోర్టు తలుపులు కూడా తడతాం ఇప్పటికే ప్రధాన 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 రాజకీయ పక్షాలన్నింటికీ కూడా జరుగుతా రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అన్యాయాల గురించి వివరించడం జరిగింది హైకోర్టు సుప్రీంకోర్టు గడపలు కూడా ఈ గడపలు కూడా గట్టిగా తొక్కే గట్టిగా వాళ్ళ తలుపులు కూడా కొట్టే కార్యక్రమాలు గట్టిగా చేస్తాం రాష్ట్రంలో జరుగుతూ ఉన్న ఈ అన్యాయాలు ఈ ఆక్రందనల మీద ఎందుకు ప్రెసిడెంట్ రూల్ విధించకూడదు అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళని అడిగే కార్యక్రమం కూడా చేస్తాం గవర్నర్ గారిని కూడా ఈ విషయంలో కలగజేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా గవర్నర్ గారిని కూడా ఈ సందర్భంగా గవర్నర్ గారిని కూడా విన్నవిస్తూ ఉన్నాం ఇవన్నీ కనీసం మీరన్నా సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు కనీసం మీ సమక్షంలో మీరు ఉండగానే ఇవన్నీ ఈ రాష్ట్రంలో జరుపుతూ ఉన్నాయి దయచేసి మీరు కూడా కాస్త చూస్తూ చూసి ఉన్నట్టుగా పోకుండా మీరు గట్టిగా ఇన్వాల్వ్ కమ్మని చెప్పి గవర్నర్ గారిని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు అక్రమ కేసులు బాధితులు ఈరోజు కోకొలలుగా ఈరోజు అర్జీ అని చెప్పేసి గ్రీవెన్సెస్కి రావడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు నేను పార్టీ ఆఫీస్లో ఈరోజు గ్రీవెన్సెస్ తీసుకోవడానికి నేను ఇక్కడ కూర్చుంటే ఈరోజు నాకు వచ్చిన అర్జీస్లో ఎయిటీ పర్సెంట్ భూమి తగాదాలు మా భూమిని పలానా వైసీపీ నాయకులు వచ్చి కబ్జా చేశారండి అని లేకపోతే మాకు మేము మా భూమిలోకి వెళ్తుంటే అడ్డుకుంటున్నారని మమ్మల్ని కొడుతున్నారని మా మీద దాడులు చేశారని హత్యలు చేశారని ఇలాంటి సంబంధించిన మ్యాక్సిమం అన్నీ వచ్చినాయండి లాస్ట్ గవర్నమెంట్లో పోలీసులు కూడా పట్టించుకోలేదు కనీసం ఇప్పుడైనా మమ్మల్ని న్యాయం చేయండి అని చాలా సందర్భాల్లో ఈరోజు అర్జీలు కూడా చాలా మట్టుకు రావడం నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆశ్చర్యాన్ని గురి చేసింది ఎందుకంటే ఎక్కడున్నా డిపార్ట్మెంట్ అధికారులు అన్న వాళ్ళు చేయాల్సిందే అటువంటిది లాస్ట్ వైసీపీ గవర్నమెంట్లో చాలామంది వాళ్ళకి వైసీపీ నాయకులకు అనుగుణంగా పనిచేయడానికి ఇంచుమించుగా చెప్పాలంటే వాళ్ళ తాలూకా అధికారాన్ని కూడా కోల్పోయిన పరిస్థితి కనిపిస్తున్నాం మనం అటువంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్డీఏ హయాంలో న్యాయం జరుగుతుందని ఒకే ఒక నమ్మకంతో చాలా దూర దూర ప్రాంతాల నుంచి కడప నుంచి అనంతపురం నుంచి ఈరోజు కడప నుంచే సుమారుగా పులివెందల కాన్షియన్సీ నుంచి దగ్గర దగ్గర ఒక నాలుగు అర్జీలు వచ్చినాయి నాలుగు నుంచి ఐదు అర్జీలు వచ్చాయి అక్కడ కూడా వైసీపీ నాయకులు మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు వైసీపీ నాయకులు మా భూమి మీదకి వస్తున్నారు అని చెప్పేసి అక్కడ కూడా మాట రావడం జరిగింది ఇవన్నీ అన్నింటినీ కూడా కన్సల్ట్ ఎస్పీస్ అందరికీ కూడా పంపించడం జరిగింది దీని మీద ఇమీడియట్ గా ఎంక్వైరీ చేసి ఆ బాధితులందరికీ కూడా న్యాయం చేసే క్రమంలో మేము ముందుంటామని తెలియజేసుకుంటున్నా మంది ఎంతో మంది తొమ్మిది వందల మంది అంటే చిన్న గ్రామం చిన్న గ్రాములు ఓటర్ల సంఖ్య నాకు తెలిసి ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన ఓటర్ల సంఖ్య అంటే ఒక గ్రామ పంచాయతీ అంతా సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు అంటే ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి ఈరోజు కావలసిన మా డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి ఎవరినైనా అడగండి ఏదైతే ఎక్స్ సీఎంగా ఆయనకి ఇవ్వాల్సిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఈరోజుకి కూడా కంటిన్యూ అవుతుంది సీఎంగా ఆయనకున్న సీఎం ఇంతకుముందు ఆయన సీఎంగా ఎంజాయ్ చేసిన భద్రతను కల్పించమని ఇప్పుడు అడుగుతున్నాడు ఒక ఎక్స్ సీఎంగా ఇవ్వాల్సిన భద్రత అంతా కూడా ఎక్కడ కూడా డ్రాప్ చేయకుండా యాజ్ టీజ్గా మేము ఇస్తున్నాం అటువంటి ఇప్పుడు సీఎంగా ఉన్న భద్రత అడిగితే ఎలా ఇస్తారండి ఎవరైనా ఎక్కడా కూడా ఎక్కడ కూడా ఏం వైలేట్ చేయట్లేదు అయినా అతనికి తాడేపల్లి హౌస్లో ఉంటే పెద్ద పెద్ద గోడలు గోడల మీద కరెంట్ వైర్లు ఆ చుట్టూ చాలా పెద్ద పెద్ద గోడ ఏంటది సంథింగ్ ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఇవన్నీ ఆయనకు ఉండి తొమ్మిది వందల ఎనభై మంది సెక్యూరిటీ అక్కడ పనిచేసేవారు అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక గ్రామం గ్రామం ఆయన గురించి పనిచేసింది సంఖ్య ఎంత ఉంటుందో అంత సంఖ్య పనిచేశారు అంటే నేనేమంటానంటే ఈరోజు మీరు వేసుకోవడంలో తప్పులేదు కానీ బురద చల్లకండి గవర్నమెంట్ మీద బురద చల్లకండి మీరు కోర్టులో వేశారు కోర్టు ఏం చెప్తుంది వినండి అంతే తప్పించి ఈరోజు మేమేదో గవర్నమెంట్ మేమేదో మీకు సంబంధించిన భద్రతను మేమేమో ఆపేసామని చెప్పి ప్రజలకి మభ్య పెట్టడానికి లేకపోతే ఏదో రకంగా బురద చల్లడానికి ప్రయత్నం చేయడం అనేది తప్పు ఎక్స్ సీఎంగా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన జెట్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం అట్ అట్ ద సేమ్ టైం ఆయన బయటకు వెళ్ళడం బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా చెప్ పెడుతున్నాం ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించట్లేదు ఆయన కావాలని బుర్ర చల్లుకుంటున్నారు ఆయన కావాలని కోర్టుకు వెళ్ళారు తప్పించి అంతకుమించి ఇందులో ఏమీ లేదు ఇంతకు ముందుగా సీఎం లాగా మాకు ఇలా చేయమంటే అక్కడ కోడికత్త దాడి జరిగిందని ఇప్పుడు గుర్తొచ్చిందండి ఐదు సంవత్సరాల తర్వాత గుర్తొచ్చిందా కోడికత్త కేసు గురించి మరి ఐదు సంవత్సరాల ముందు సీఎం అతను సీఎం అవ్వడానికి కారణమైన కోడికత్త కేసు ఆయన సీఎంగా ఉండేటప్పుడు ఎందుకు దాన్ని రిజాల్వ్ చేసుకోలేకపోయాడు ఎందుకు ఒక్కరోజు కూడా కోర్టుకు వెళ్ళలేకపోయాడు ఈ రోజు వరకు కోర్టుకత్వ శ్రీ ఆ విషయంలో ఒక్కరోజైనా కోర్టుకెళ్ళే సందర్భం మీరు చూసారా ఎన్నిసార్లు కోర్టు ఆయన కోర్టుకు ఆహ్వానించింది ఏదో ఒక వంక పెట్టుకుని కోర్టుకు వెళ్ళడం మానేశాడు కదా మళ్ళీ ఈ రోజు కొత్తగా ఆ డ్రామాను ఎందుకు బయటకు తీసుకొస్తున్నారు ఆయన అంటే ఇది కేవలం డ్రామా అన్న సంగతి అందరికీ అర్థమవుతుంది ఆటోమేటిక్గా కోర్టు కూడా అర్థమవుతుంది అంటే ఏం లేదండి అంటే ఏదో ఒకటి చేయాలి ఏదో రకంగా గవర్నమెంట్ మీద బుర చల్లాలి వాళ్ళ సోషల్ మీడియా టీమ్కి ఏదో ఒక ఫీడ్ ఇవ్వాలి అదొక్కటే కాన్సెప్ట్ ప్రతిపక్ష హోదా రాదు లేదు అన్న సంగతి ఆయనకు తెలియదా ఇంతకు ముందు సీఎంగా పనిచేయలేదా ఆయన సీఎంగా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒకనొక సందర్భంలో మాట్లాడాడు కదా అసెంబ్లీలో కూర్చొని ఏం మాట్లాడారు నా మీ వైపు నుంచో అటునుంచో ముగ్గురు నలుగురు ఇటువైపు వస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అన్నారు టెన్ పర్సెంట్ కంపల్సరీ ఉండాలి ఆ విషయం రాజ్యాంగం చెప్తుంది ప్రతిపక్ష హోదా రావాలంటే మరి ఈరోజు నాకు అర్థం లీగల్ అఫేర్స్ని తీసుకెళ్ళి కోర్టులో పెట్టి కోర్టులో నేను తేల్చుకుంటాను అనడంలోనే అతని అవివేకం మనకు అందరికీ అర్థమవుతుంది అతనికి ఏం లేదండి ఏదో ఒక రకంగా గవర్నమెంట్ మీద బురద చల్లాలనే కాన్సెప్ట్ తప్పించి ఆయనకి ప్రతిపక్ష హోదా లేదని తెలుసు రాదని ఆయనకి కూడా తెలుసు